హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫిష్ ఫ్రై ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కొంచెం పెరుగు తీసుకోవాలండి. పెరుగు తీసుకుని అందులో రుచికి సరిపడా కారం, సాల్ట్, కొద్దిగా పసుపు, చికెన్ మసాలా, ఇంకా కొద్దిగా కార్న్ఫ్లోర్, లెమన్ జ్యూస్, యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని మనం ముందుగా చేప ముక్కలను వాష్ చేసుకుని పెట్టుకున్న చేప ముక్కల్ని ఇలా ఫోర్క్ పెట్టుకుని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయాలి. ఇలా చేయడం మూలంగా మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఈ మిశ్రమం అంతా చేప ముక్కల లోపలికి పడుతుంది. ఈ చేప ముక్కలకి మనం ముందుగా కలిపి ఉంచుకున్న మిశ్రమాన్ని దానికి పట్టేలాగా పెట్టుకోవాలి. నేను ఇందులో చూపిస్తున్నట్లు అన్ని ముక్కలకి పట్టేలా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఫ్రిడ్జ్లో 1 అవర్ పాటు పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఖాళీగా ఉన్న ప్యాన్ తీసుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. మనం స్వాలో ఫ్రై అయినా చేసుకోవచ్చండి ప్యాన్ మీద పెట్టుకుని. అది చూడండి, మ్యారినేట్ చేసుకున్న ముక్కలు ఇలా ఉంటాయి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ చేప ముక్కలు తీసుకుని అందులో ఫ్రై చేసుకోవాలి.
ఈ చేప ముక్కలు వేగడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి, లోపల నుంచి కుక్ అవ్వాలి కదా. బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే వేరే వైపుకి టర్న్ చేసుకోవాలండి, అంతేకాని ఎక్కువగా అటు ఇటు కలపకూడదు. అలా అయితే ఈ చేప ముక్కలు విరిగిపోతాయి. చూడండి, లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి. కలర్ చేంజ్ అయిన తర్వాత వేరే వైపుకి టర్న్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల కుక్ అవ్వవు. సో లోపల నుంచి కుక్ అవుతూ రావాలి. ఇలా బాగా ఫ్రై చేసుకుని పూర్తిగా కలర్ చేంజ్ అయ్యాక తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలాలన్నీ చేప ముక్కలు లోపలికి వెళ్ళి ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యాక తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, ఫిష్ ఫ్రై రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you for watching.